శీర్షిక జ్ఞాపకం. రాసినవారు koradaappalaraju. తెల్లని మల్లెల్ని చూసినప్పుడల్లా తన దరహాసపు వెలుగు ఏదో నన్ను వెంటాడుతుంది. ఉబుసుపోక అలా సముద్ర తీరానికి వెళ్తానా, అల్లంత దూరాన నన్ను చూసి అలై అల్లుకుపోతుంది. కలిసి తిన్న మురి మిక్చర్ కబుర్లెన్నో కలబోస్తుంది. అక్కడ ఏరిన గవ్వలు, కట్టిన సైతక శిల్పాలు జ్ఞాపకాల పొదరింట్లోకి తీసుకుపోతాయి. తెల్లని మల్లెల్ని చూసినప్పుడల్లా తన దరహాసపు వెలుగు ఏదో నన్ను వెంటాడుతుంది. ఉబుసుపోక అలా సముద్ర తీరానికి వెళ్తానా, అల్లంత దూరాన నన్ను చూసి అలై అల్లుకుపోతుంది. కలిసి తిన్న మురి మిక్చర్ కబుర్లెన్నో కలబోస్తుంది. అక్కడ ఏరిన గవ్వలు, కట్టిన సైతక శిల్పాలు జ్ఞాపకాల పొదరింట్లోకి తీసుకుతాయి.